Welcome to our channel. Uttarabhadra నక్షత్రంలోకి రాహు సంచారం ఈ ఏడాదంతా వీళ్లకు రాజభోగం. వేద జ్యోతిష శాస్త్రంలో నేడే గ్రహంగా చెప్పబడే రాహు ప్రస్తుతం మీనరాశిలో సంచారం చేస్తూ ఉన్నాడు. గత సంవత్సరం మీనరాశిలో ప్రవేశించిన rahuvu రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ రాశి మారుతాడు. అయితే త్వరలో రాహు నక్షత్రాన్ని కూడా మార్చుకోబోతూ ఉన్నాడు. అయితే త్వరలో రాహు నక్షత్రాన్ని కూడా మార్చుకోబోతూ ఉన్నాడు. ప్రస్తుతము ప్రతి రేవతి ప్రస్తుతం రేవతి నక్షత్రంలో సంచరిస్తున్న రాహు జూలై ఎనిమిదవ తేదీ ఉత్తరాభాద్ర నక్షత్రంలో రవాణా అవుతాడు. ఈ సంవత్సరం చివరి వరకు రాహు ఇదే నక్షత్రంలో ఇదే నక్షత్రంలో తిరోగంలో సంచారం చేస్తూ ఉంటాడు. రాజభోగాలు ఇచ్చే రాహువు. ఇక ఈ నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు రావటం, శని రాహువు ఈ మధ్య సఖ్యత ఉన్న నేపథ్యంలో కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారిపైన రాహు యొక్క కటాక్షము ఉంటుంది. ఈ యొక్క సమయంలో వారు రాజభోగ్యాలు అనుభవించే అవకాశం ఉంది. ఇక ఉత్తరాభాద్ర నక్షత్రం రాహు సానుకూల ఫలితాలు ఇచ్చే రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఉత్తరాభాద్ర నక్షత్రంలో రాహు నక్షత్ర మార్పు వృషభ రాశి వారికి సంవత్సరం అంతా లాభదాయకంగా ఉంటుంది. ఈ ఏడాది చివరి వరకు వృషభ రాశి వారికి ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కొత్త పనులు ప్రారంభిస్తే శుభం కలుగుతుంది. వృషభ రాశి జాతకులకి ఈ సమయంలో వైవాహిక జీవితం కూడా సంతోషదాయకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారు. రాహు నక్షత్ర మార్పు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తుంది. ఉత్తరాభాద్ర నక్షత్రంలో రాహు మార్పు వల్ల గతంలో ఆగిపోయిన పనులు ఇప్పుడు వృశ్చిక రాశి వారికి పూర్తి చేస్తారు. కెరీర్లో ప్రమోషన్లు పొందడానికి చాలా ముఖ్యమైన పనులు పొందుతారు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ సమయంలో బాగా పనిచేస్తూ ఉంటారు. తులారాశి వారు. తులారాశి వారికి రాహు నక్షత్ర మార్పు చాలా ప్రయోజనాలు ఇస్తుంది. ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. దాంపత్య జీవితం చాలా ఆనందదాయకంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు మంచి అవకాశాలు పొందుతారు. ఈ సమయంలో సుఖ సుఖంతో సంతోషాలతో ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.